జిన్ను బ్రాందీ రొమ్ముల కన్నా కిక్కెక్కునిచ్చు కందాలెన్నో పన్నిచ్చిన అబ్బూరికి ఎన్నాడా ఇవ్వగలవు వెంకటరమణ. విన్నావా ముళ్ళపూడి వెంకటరమణ అనే మకుటంతో పద్యాలు రాసిన అబ్బూరి శతజయంతి కోసం రాసిన పద్యం 20-5-1995. రాత్రి పగలు బూతుల పత్రే సారాంశమైన ఫిల్మీ ధాత్రిన్ భూత్రేయ బరువునందిన ఆత్రేయుడి పాట నేడు ఆవు పాలాయన్ 13-5-1997. నండూరికి పదసంపద మెండూరికి విచికిత్సా భండారికి మా ఫ్రెండూరికి సత్కారము రండి రారాన్ మహేంద్రి పండుగ చూడన్. డాక్టర్ MVLN మూర్తి గడించే ఎంతో ఘనమగు కీర్తి రోటరీ క్రౌను వలచి వరించే పల్ రాళగొట్టరని తెలియని ప్రెసిడెంట్ MVLN మూర్తి తెస్తాడు క్రౌనుకే గొప్ప కీర్తి. కవిత్రయం. కవిత్రయం అంటే నన్నయ్య, తిక్కన, ఎర్రన కాదు. కవిత్రయం అంటే తిక్కన, గురజాడ, వేమన. ఆరుద్ర తీర్పు ఏప్రిల్ 1986. కవిత్రయం అంటే తిక్కన, గురజాడ, వేమన కాదు. గురజాడ, వేమన, శ్రీశ్రీ. ఆరుద్ర మే 86. కవిత్రయం అంటే గురజాడ, వేమన, శ్రీశ్రీ కాదు. వేమన, శ్రీశ్రీ, ఆరుద్ర. మళ్ళీ ఆరుద్రే జూన్ 86. కవిత్రయం అంటే వేమన, శ్రీశ్రీ, ఆరుద్ర కాదు. ఆరుద్ర, రుద్ర, గ్ర. ముళ్ళపూడి వెంకటరమణ ఏప్రిల్ 86. వ్యాసరమణీయం. వ్యక్తులు. ఫన్ డాక్టర్ చంద్రశేఖర్ అంటూ థాట్ రీడింగ్ పరేంగిత గ్రహణ విద్యపై చిన్న సైజు గంభీరోపన్యాసాన్ని ముగించి ఆ విద్యను ప్రదర్శించటానికి ఉపక్రమించారు ఫన్ డాక్టర్ చంద్రశేఖర్. ప్రేక్షకుల్లో ఎవరైనా ఒకరు వేదిక మీదకు రాగోరుతున్నాను అనేసరికి 300-400 ప్రేక్షకుల్లోనూ ముందు వరుసలో కూర్చున్న ఒక యువకుడు ముందుకు వచ్చాడు తక్షణం. వీడు మా అబ్బాయే లేండి, ఎవరైతేనే పర్వాలేదు, నాకు పక్షపాతం లేదు. ఇప్పుడు ఈ ప్రేక్షకుడు నా మనసులో ఊహలను పుస్తకం చదివినట్టు చదివేస్తాడు, చూడండి, చూచి ఆశ్చర్యపడండి అన్నాడు డాక్టర్ చంద్రశేఖరం అని గంభీరంగా కళ్ళజోడులోంచి ప్రేక్షకుడి కళ్ళలోకి చూసి మాట వరుసకి who who అని కాస్త హంగు చేసి నాయనా అనేసరికి ఆ యువకుడు మంత్రముగ్ధుడైనట్టు కుర్చీలో కూలబడ్డాడు. నేను సంఖ్య తలుచుకుంటాను, అది ఎంతో చెప్పు చూద్దాం అన్నాడు పర్యంగిత గ్రహణ విద్యా ప్రదర్శకుడు డాక్టర్ చంద్రశేఖరం.
52 అన్నాడు కళ్ళు మూసుకున్న ప్రేక్షకుడు. రైట్, you are right అన్నాడు చంద్రశేఖరం. చూశారా నా ప్రజ్ఞ అన్నట్టు ప్రేక్షకుల వంక చూస్తూ. అంతవరకు ఏం జరుగుతోందో అని నిశ్శబ్దంగా కూర్చుని చూస్తున్న ప్రేక్షకులు ఒక్కసారి గొల్లున నవ్వారు, ఈ హాస్యరసజ్ఞుడి సరసాన్ని ఆస్వాదించి. కాంగ్రెస్ నాయకుడు కీసే సత్యమూర్తి కరతాళ ధ్వనులు చేసి the most intelligent nonsense అని మెచ్చుకున్నారు. అందరూ నవ్వినా ఒక ఆయనకు మటుకు కోపం వచ్చింది. చాలా కోపడ్డారు, ఇదేమి విద్య అని. థాట్ రీడింగ్లో ప్రజ్ఞ ఉందన్నవాడే మనిషి ఊహలు బయటపెట్టాలి తప్ప ఎదుటివాడిని తన భావాలు కనుగొనమని చెప్పి వాడు చెప్పినవన్నీ రైట్ రైట్ అనడంలో అర్థం లేదని, ఇది కేవలం ప్రేక్షకులను సుంఠలుగా జమకట్టడం అని ఆయన చాలా గంభీరంగా కోపడ్డారు. మేమందరం ఎవరనుకున్నారండి, పసిపిల్లలమనుకున్నారా ఇలా ఆడించటానికి అని కూడా అన్నారు. తన మటుకు తను కాలేజీ లెక్చరర్ అని ప్రకటించారు. అందులోనూ అలాంటి ఇలాంటి లెక్చరర్ కాదు, లెక్కలు కెమిస్ట్రీ చెప్పే ఆసామి. ఈసారి కూడా చాలామంది పెద్దలు నవ్వేశారు. చంద్రశేఖరం ప్రదర్శన కొనసాగింది. నాయనా, నా పిడికిట్లో ఏమిటి ఉంది? కెనడియన్ రైలు ఇంజనా, BOAC విమానమా, కుతుబ్ మీనార్ గోపురమా, ఏమిటి చెప్పు అన్నాడు. Wrist watch. ఓహో రైట్, 100% రైట్ అన్నాడు డాక్టర్ చంద్రశేఖరం గోళీకాయ చూపించి. నవ్వగలిగిన వాళ్ళంతా మళ్ళీ విరగబడి నవ్వారు. ఫన్ డాక్టర్ చంద్రశేఖరం మన తెలుగుదేశం అంతా పర్యటించి అందరినీ నవ్వించాడు. ఆ పైన భారతదేశంలో నాలుగు మూలలకు వెళ్ళి ఇంగ్లీష్లోనూ హిందీలోనూ నవ్వించాడు. 1958లో చైనా కూడా వెళ్ళి వచ్చాడు. ప్రేక్షకులను బట్టి ఆయన ప్రదర్శన రీతి, చెప్పే కథలో వాడే భాష ఉంటాయి. ఒక్కొక్కసారి ఆంగ్లంలో పద్యాలు చదువుతూ అభినయిస్తారు. ఆంగ్లం తెలిసిన వారు రెండిందాలా నవ్వితే, తెలియని వారు ఈయన నటన మాత్రం చూసి అంతకు రెండింతలు నవ్వుతారు. బహుజనాదరణ పొందిన ఇంగ్లీష్ పద్యాలలో కవలల గురించినది ఒకటి ఉంది. అది ఆ జంటలో ఒక సోదరుడి గోడు. వాడికి జలుబైతే నాకు మందు, నాకు ఆకలైతే వాడికి విందు, వాడు పోలీసుని కొడితే శిక్ష నాకు, వాడికి దిష్టి తగిలితే నాకే రక్షరేకు, ఇలా కథ సాగుతుంది. చివరికి ఈ చెబుతున్న కుర్రాడికి చక్కని చిన్నదాన్నిచ్చి పెళ్లి చేయ నిశ్చయించారు. ఎవరెవరో తెలియక కంగారులో చివరికి ఆ పిల్లని ఇతగాడి సోదరుడికి కట్టబెట్టేస్తారు. ఇలా కొన్నాళ్ళు అయ్యేసరికి మా వాడు పోయాడు. తక్షణం వాడు నేననుకుని నన్ను పాతి పెట్టేశారు. ఏం చేయను, కొంతకాలానికి నేనే చనిపోయాను. అప్పుడు అంతే, నన్ను అలాగే వదిలేసి వాడినే పాతి పెట్టారు అని వాపోతాడు. ఈ పద్యాన్ని చంద్రశేఖరం చక్కగా తిప్పుకుంటూ స్వరం కట్టిన పాటలా చదువుతుంటే చూచి తీరాలి అంటారు చూసిన వాళ్ళంతా.
మోలియర్ నాటకంలో ఒక ప్రేమికుడు డాక్టర్ వేషం వేసుకుని ప్రియురాలికి చికిత్స చేయబోయే సన్నివేశంలో 3-4 పాత్రలను చంద్రశేఖరం అవలీలగా నటించి పట్టుబెట్టు నవ్వేస్తారు. నిజ జీవితంలో నిరుపమాన ధైర్య సాహసాలతో తిరగటం, ఏదీ ఖాతరుగా లేనట్టు నిత్యం ఉత్సాహంగా ఉండటం అందరికీ అస్తమానం సాధ్యపడదు. ఇలాగే ఊహలో చాలా బాగుండేవెన్నో వాస్తవానికి చాలా దూరంగా ఉంటాయి. నా మటుకు నేను ఈ జీవితంలో సాధించాలనుకున్న వాటిని నటనా జీవితంలో అనుభవిస్తాను అంటాడు చంద్రశేఖరం. నటుడుగా చంద్రశేఖరం ధరించని పాత్ర అరుదు. అయితే ఈ నటన వేరు. నాటకరంగం మీద వేషం అయితే పాత్రకు తగ్గ విగ్రహం, అలంకరణ ఉండాలి. కండువా భుజాన వేసుకుని స్టేజ్ మీద నిలబడే చంద్రశేఖరానికి ఈ బెడద లేదు. మంత్రదండంలా ఆ కండువాను పడుతూ ఇట్టే పిల్లాడిలా, అట్టే ముసలివాడిలా, ఇంకో నిమిషాన ఆడపిల్లగా, ప్రౌఢగా మారిపోతూ ఉంటాడు. ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక రెండు అనే ఒక పదాన్ని మూడో క్లాసు పిల్లలు 30-40 మంది ఎలా ఒప్పచెప్తారో అభినయించడం చూచిన వారికి చంద్రశేఖరం నిశిత పరిశీలనా దృష్టి జీవితంలో మనోహరములైన ఆహ్లాదకరమైన రంగులను చూచి చూపగల శక్తి బోధపడతాయి. ఈ పద్యం ఇంగ్లీష్లో కబుర్లు చెప్పినట్టు అండర్ the spreading chestnut చదువుతాడు. చదివి చంద్రశేఖరం పిల్లలను పెద్దలను కూడా ఎన్నిసార్లు నవ్వించాడు. ఒక పిల్ల పెంకి రకం, నువ్వేదో అడిగావు కాబట్టి ఉద్ధరిస్తాను అన్నట్టు చదువుతోంది. ఇంకో పిల్లకి బోల్డు పద్యాలు కంఠతా వచ్చునన్న గర్వం, అందుకని పంజాబ్ మెయిల్ వేగంతో ఇది ఇంకో 10 గడగడ వల్లించేస్తుంది. మరో పిల్లాడికి ఆడపిల్లల ముందు మాట్లాడటం సిగ్గు, ఒక్క పాదం చెప్పడానికి బోల్డు సిగ్గుపడిపోయి బల్ల కింద దాక్కుంటాడు. ఇంకోటికి పాడటం చేతనవను, అందుకని చాలాసేపు ఆలపిస్తాడు. ఇలా 40 మంది పద్ధతుల్ని చంద్రశేఖరం ఒకసారి చైనాలో 1953 ప్రదర్శించినప్పుడు అక్కడి వారంతా వారిని ప్రశంసా పరంపరలో ముంతెచ్చేశారు. సింపుల్ ట్రావెలింగ్ థియేటర్ అనేది చంద్రశేఖరం ఊహించి ఏర్పాటు చేసినది. మారుమూల పల్లెటూరి జనం అంతా వాళ్ళ ఊరి రచ్చబండ దగ్గర కూర్చుని చూసి ఆనందించడానికి ఏర్పాటు అయింది. ఫన్ డాక్టర్ ఇంకొకరిద్దరు ముగ్గురిని వెంట పెట్టుకుని రెండెడ్ల బండి ఎక్కి ఊరూరు తిరుగుతారు. 10 నిమిషాల వ్యవధిలో 10 వేషాలు మార్చే కిటుకులు అతనికి తెలుసు. తిన్న మీద నిల్చుని కబుర్లు కథలు చెబుతూ ఆ ఊరి చిన్న పెద్ద కూడా పొట్ట చెక్కలయ్యేలా నవ్వేలా కాలక్షేపం చేసి బిచాణా ఎత్తేస్తాడు పొరుగురికి.
ఇలా ఒకసారి నాగార్జునసాగరం డ్యామ్ ప్రాంతంలో పనివారి వినోదం కోసం బయలుదేరి వెళ్ళి హుషారుగా ఆడి పాడి వాళ్ళని నవ్వించాడు. అది అయిపోయాక అక్కడ చిన్న ఉద్యోగి ఒకరు చంద్రశేఖర్ని అభినందిస్తూ, సార్, ఇక్కడికి చాలా పెద్దవాళ్ళు, మంత్రులు, ఇంజనీర్లు చాలామంది వస్తూ పోతుంటారు. మేము చాలా హడావిడిగా ఉంటాం. కానీ మీ అంత పెద్దవాడు ఎప్పుడూ రాలేదు. మేమింత సంతోషించింది లేదు. అందుకని ఈ రోజున మర్చిపోను అన్నాడు. 1957. సంపూర్ణం. మిగతా భాగం రేపు.